హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఉగ్రాక్షుడు తన రాక్షస బంట్ల కోసం కేక వేయగానే కోటలో ఎక్కడెక్కడ ఉన్న రాక్షసులు ఒక్కుమ్మడిగా అతడి దగ్గరకు పరిగెత్తుకు వచ్చారు. ఉగ్రాక్షుడు వారందరినీ చిత్రసేనుడికి చూపుతూ, మహారాజా, మీరు ఏ క్షణాన ఎలాంటి సహాయం కావాలన్నా నేను వీళ్ళు రాగలం. మీరు నా కోటకు కాకితో కబురంపితే చాలు అన్నాడు. చిత్రసేనుడు చిరునవ్వు నవ్వాడు. నీ నుంచి గాని నీ బంట్ల నుంచి గాని ఏమాత్రం సహాయం కోరే అవసరం లేకుండా నా రాజ్యపాలన ప్రశాంతంగా జరిగిపోవాలన్నదే నా కోరిక. అడవిలో ఎక్కడో మాయమైపోయిన ద్రోహి నాగవర్మను, అతడి అనుచరుడు కరవీరుణ్ణి నీ బంట్లు పట్టుకురాగలిగితే బావుండును. నాకు నీకు కూడా ఏనాటికైనా ప్రమాదమంటూ కలిగితే వారిద్దరి నుంచే అన్నాడు చిత్రసేనుడు. మహారాజా, వాళ్ళు ప్రస్తుతానికి ఐపు అజా లేకుండా మాయమయ్యారు. కానీ వాళ్ళెంతో కాలం ఈ అడవుల్లో కొండల్లో దాగి ఉండలేరని నా నమ్మకం. ఈనాటి నుంచి నా సేవకుల్లో సగం మందిని వాళ్లకు వెతికి పట్టుకునే పని అప్పజెపుతున్నాను అన్నాడు ఉగ్రాక్షుడు ఆవేశంగా. చిత్రసేనుడి పక్షాన చేరిన పులిరాయుడు అమరపాలుడికి ఆ ద్రోహులిద్దరూ ప్రాణాలతో దొరుకుతారన్న నమ్మకం పోయింది. అతడు నిరాశగా తల ఊపుతూ, మహారాజా, వాళ్ళు ఈసరికే తూర్పు సముద్రంలో ఉన్న జ్వాలాద్వీపానికి ప్రయాణం కడుతూ ఉంటారని నా అనుమానం అన్నాడు. చిత్రసేనుణ్ణి కూడా అలాంటి అనుమానమే బాధిస్తున్నది. ఉగ్రాక్షుడు అడవిలోని తన కోటకు ప్రయాణమయ్యాడు. ఇలాగా రెండు మూడు నెలలు గడిచినాయి. ఉన్నట్టుండి హఠాత్తుగా రాజ్యంలో అక్కడ ఇక్కడ దారిదోపిళ్ళు, గృహదహనాలు ప్రారంభమైనట్టు చిత్రసేనుడికి వేగుల ద్వారా వార్తలందినాయి. దోపిళ్ళు చేసేవాళ్ళు సుశిక్షితులు, అన్నిటికీ తెగించిన పరమదుష్టులని కూడా తెలిసింది. వాళ్ళు అడవిదారుల పక్కన కొండకోనల్లోనూ దాగి ఉండి హఠాత్తుగా బాటసారుల మీద, గ్రామాల మీద పడి నానా బీభత్సం కలిగించి దొరికినదల్లా దోచుకుని పోతున్నారు. తమను ఎదిరించిన వాళ్లను, వాళ్ళ గ్రామాలను నిలువునా కాల్చేస్తున్నారు. ఇంతవరకు ఈ దుర్మార్గుల్లో ఒక్కగానొక్కడైనా ప్రాణాలతో పట్టుబడలేదు. ఏ ఒక్కడైనా గాయపడి గాని లేక గుంపు నుంచి వేరే గాని దొరికినా వాడు వెంటనే ఏదో విషం మింగి ప్రాణాలు విడుస్తున్నాడు. ఆ కారణంగా ఆ దోపిడిగాళ్లను ప్రశ్నించి వాళ్ళ నాయకుడెవడో, వాళ్ళ నివాస స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నవో తెలుసుకునేందుకు సాధ్యం కాలేదు.
చిత్రసేనుడు ఒక పని చేశాడు. ఆయన తన మనుషులను రాజ్యంలోని గ్రామాలకు, అడవుల మధ్య ఉండే గూడేలకు పంపి ఇప్పటి వరకు బందిపోట్లుగానో దారి దోపిడీగాళ్లుగానో ఉన్న వ్యక్తులందరూ క్షమించబడతారని, వాళ్ళు తమ తమ ఆయుధాలతో కపిలపురానికి వస్తే ప్రతి ఒక్కరికి వ్యవసాయ యోగ్యమైన భూములు ఇవ్వబడతాయని చాటింపు వేయించాడు. చిత్రసేనుడి ఈ ఎత్తుగడ పారింది. వారం తిరక్కుండానే దాదాపు యాభై మంది బందిపోట్లు కత్తులు కఠార్లతో కపిలపురానికి వచ్చారు. వాళ్ళందరూ రాజభవనం ముందున్న ఆవరణలో పోగవగానే చిత్రసేనుడు తను కొత్తగా నియమించిన సేనానాయకుడు అమరపాలుణ్ణి వెంటబెట్టుకుని వాళ్ళ దగ్గరకు వచ్చాడు. బందిపోట్లను చూస్తూనే అమరపాలుడు వాళ్లలో కొందరిని గుర్తించి చిత్రసేనుడితో, మహారాజా, వీళ్లలో కొందరైనా ద్రోహి నాగవర్మ సైనికులున్నారు. వీళ్లను నమ్మి మడిమాన్యాలివ్వటం మనకు ప్రమాదమవుతుందేమో అన్నాడు. మీ నాయకుడు నాగవర్మ ఎక్కడా? అతడే మిమ్మల్ని పంపాడా అని అడిగాడు చిత్రసేనుడు బందిపోట్లను. మాకు ఒక నాయకుడంటూ లేడు మహారాజా. మీరు అనుమానపడ్డట్టు మేము ఒకప్పుడు నాగవర్మ కింద పనిచేసిన వాళ్లమే కానీ ఈ కోటలో మీరు మాటు వేసి మా మీదకు రాక్షసుల్ని వదిలినప్పుడు మేము తలా ఒక దారి అయ్యాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ నాగవర్మ ఏమయ్యాడో మాకు తెలియదు అన్నాడు బందిపోట్లకు నాయకుడైన ఒకడు. మీ మాటలను నమ్మడం ఎలా అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. మీ చాటింపు విని మీకు లొంగిపోయి రాజభక్తి గల పౌరులుగా జీవించేందుకు అవకాశం కలుగుతుందని ఇక్కడికి వచ్చాం. కేవలం పొట్ట కోసమే మేము దోపిడీలకు దొంగతనాలకు పాల్పడ్డాం. మా నేరాలు క్షమించి మమ్మల్ని మీ పౌరులుగా స్వీకరించాలని కోరుతున్నాం అన్నాడు బందిపోట్ల నాయకుడు. సరే, మీ మాటలు నమ్మి మీకు సేద్యానికి పొలాలు ఇస్తాను. కానీ మీరు యాభై మంది కన్నా ఎక్కువ ఉన్నట్టు లేదు. తతిమా దొంగల మాటేమిటి అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. మమ్మల్ని మీరు క్షమించి దయగా చూశారని తెలియగానే ఆ మిగిలిన వాళ్ళు కూడా మీ శరణుజొచ్చేందుకు వస్తారు మహారాజా అన్నాడు బందిపోట్ల నాయకుడు. అమరపాలుడు చిత్రసేనుడి చెవిలో రహస్యంగా, మహారాజా, వీళ్ల మాటలు నమ్మేందుకు లేదు. ద్రోహి నాగవర్మ వెనక ఉండి వీళ్ల చేత ఈ నాటకమంతా ఆడిస్తున్నాడో లేదో మనం తెలుసుకునే వరకు వీళ్లను కారాగారంలో బంధించి ఉంచటం బావుంటుందనుకుంటాను అన్నాడు.
అది సాధ్యం కాదు. నేను మాట తప్పినట్టవుతుంది. ఆ తర్వాత ప్రజల్లో నా వాగ్దానాలకు విలువే ఉంటుంది అన్నాడు చిత్రసేనుడు. అయితే మీరో క్షణం ఆగండి, వీళ్లకో చిన్న బెదురు పెట్టి చూస్తాను అంటూ అమరపాలుడు బందిపోట్లకేసి తిరిగి, మీలో కొందరికైనా నాగవర్మ, జ్వాలాద్వీపపు పులిరాయుళ్ల నాయకుడు కరవీరుడు ఎక్కడ ఉన్నది తెలుసునని మహారాజు గారి అభిప్రాయం. మీరు నిజం బయటపెట్టకపోయారో చిత్రవధ చేయించుతారు అన్నాడు కఠినంగా. అమరపాలుడిలా అనగానే బందిపోట్ల నాయకుడు గుప్పెట ముందుకు చాచాడు. అతడితో పాటు అతడి అనుచరులు కూడా గుప్పెట్లు చాచారు. బందిపోట్ల నాయకుడు దృఢమైన కంఠస్వరంతో, మహారాజా, మేము మేలుకు కీడుకు కూడా సిద్ధపడే ఇక్కడికొచ్చాం. ఇదిగో మా గుప్పెట్ల కేసి చూడండి. ఇందులో చిటికెల మీద ప్రాణం తీసే కాలకూట విషం ఉన్నది. మీ సైనికులు మా దగ్గరికి వచ్చేలోపలే మేమీ విషం మింగి మరణించగలం. మరోసారి ప్రమాణం చేసి చెబుతున్నాను, ఆ నాగవర్మ గురించి గాని కరవీరుణ్ణి గురించి గాని మాకేమీ తెలియదు అన్నాడు. బందిపోట్ల నాయకుడు అలా అనగానే చిత్రసేనుడికి అమరపాలుడికి కూడా అతడి మాటల్లో నమ్మకం కలిగింది. చిత్రసేనుడు బందిపోట్లకేసి చిరునవ్వు నవ్వుతూ, సరే, ఈనాటి నుంచి మీరు రాజ్యంలోని తక్కిన వారితో పాటు అన్ని హక్కులు గల పౌరులు. మీకు ఈ రాజధాని నగరం దాపులనే వ్యవసాయ యోగ్యమైన భూములు ఇప్పిస్తాను అన్నాడు. చిత్రసేనుడిలా అనగానే బందిపోట్ల నుంచి ఒక్కసారిగా జయజయధ్వానాలు వినిపించినాయి. చిత్రసేన మహారాజుకు జై అంటూ వాళ్ళు దిక్కులు పిక్కటిల్లేలా నినాదాలు చేశారు. తమ తోటి బందిపోట్లను చిత్రసేన మహారాజు శిక్షించలేదని, వాళ్లకు భూములివ్వటం జరిగిందని తెలియగానే రాజ్యంలోని బందిపోటు ముఠాలన్నీ కపిలపురం వచ్చి రాజుగారికి లొంగిపోయాయి. చిత్రసేనుడికి ఇక తన పరిపాలన ఏ ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందన్న నమ్మకం కలిగింది. కానీ అతడికి అప్పుడప్పుడు ద్రోహి నాగవర్మ ఏమయ్యాడు, ఇంకా బతికే ఉన్నాడా, ఉంటే ఎక్కడ ఉన్నట్టు అన్న అనుమానాలు కలుగుతుండేవి. అమరపాలుడు మాత్రం నాగవర్మ కరవీరుడితో కలిసి జ్వాలాద్వీపం వెళ్ళి ఉంటాడని చెబుతుండేవాడు. అలా జరిగి ఉంటే ఏదో ఒకనాడు వాళ్ళు తిరిగి భయంకర పక్షులతో రాజ్యం మీద ప్రత్యక్షమవుతారు. ఇలాంటి చిన్న చిన్న భయాందోళనలతో ఉన్న చిత్రసేనుడు తన భార్య గర్భవతి అయిందని తెలిసినప్పుడు మరింతగా ఆందోళన పడ్డాడు. ఆ పుట్టబోయే శిశువు మగపిల్లవాడైనా ఆడపిల్ల అయినా ఐదేళ్లు పెంచి రాక్షసుడైన ఉగ్రాక్షుడి పరం చెయ్యాలి.
నెలలు గడిచాయి. రాణి కాంతిమతి ఒకనాటి సూర్యోదయం వేళ ఒక మగపిల్లవాణ్ణి కన్నది. రాజ్యంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. ప్రజలు ఉత్సవాలు చేసుకున్నారు. ఆ ఉత్సవాల నడుమ ఉగ్రాక్షుడు రాజప్రాసాదానికి వచ్చి పొత్తిళ్లల్లో ఉన్న రాజకుమారుణ్ణి అంత ఎడంలో నిలబడి చూసి చిన్న పిల్లవాడిలాగా కేరింతలు కొడుతూ గంతులు వేశాడు. మహారాజా, ఈనాటి నుంచి ఐదేళ్లు ముగియగానే ఈ పిల్లవాడు నావాడవుతాడు అన్నాడు ఉగ్రాక్షుడు. ఏళ్లు గడుస్తున్నాయి. కపిలపురం రాజ్యంలో రాత్రివేళలా అక్కడక్కడా ఆకాశంలో ఎగిరే మంటలు కనిపిస్తున్నవని, అవి అగ్నిపక్షులేనని ప్రజలు చెప్పుకోసాగారు. క్రమంగా ఈ వార్తలు చిత్రసేనుడికి అందినాయి. రాజ్యంలో నలుమూలలా ఉన్న వేగుల వాళ్ళు ఆ ఎగిరేవి అగ్నిపక్షులేనని ధ్రువపరిచారు. ఇదో కొత్త బెడద అనుకున్నాడు చిత్రసేనుడు. ఇంతలో రాకుమారుడికి ఐదేళ్లు నిండినాయి. ఒకనాటి ఉదయం ఉగ్రాక్షుడు తుఫానులాగా రాజప్రాసాదం ముందుకు వచ్చి పడ్డాడు. మహారాజా, వచ్చాను. ఏడీ రాకుమారుడు అని అడిగాడు. ఇప్పుడే వస్తున్నాడు. కొత్త దుస్తులు అవి అలంకరిస్తున్నారు, ఆగు అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడి ముఖంలో ఏమాత్రం విచారఛాయలు లేకపోవడం చూసి ఉగ్రాక్షుడు ఆశ్చర్యపడ్డాడు. తన ప్రథమ సంతానాన్ని ఇంత నిర్వికారంగా అతడు తన పరం చేస్తున్నాడేమిటి? కుర్రవాడు కుంటిగాని గుడ్డిగాని కాదు కదా. ఉగ్రాక్షుడు ఇలా ఆలోచిస్తున్నంతలో దాసీలు పుష్టిగా ఆరోగ్యంగా ఉన్న ఒక కుర్రవాణ్ణి తెచ్చి ఉగ్రాక్షుడి ముందు నిలబెట్టారు. ఉగ్రాక్షుడు ఆ కుర్రవాణ్ణి చూసి ఉత్సాహంగా చప్పట్లు చరిచి రెండు చేతులతో పట్టి భుజం మీదికి ఎత్తుకుంటూ, మహారాజా, మీరు అన్న మాట మీద నిలబడ్డారు, మీ మేలు మరువను అంటూ కోట ద్వారం దాటి అడవిలో ప్రవేశించాడు. ఉగ్రాక్షుడు అడవి చేరగానే అతని భుజం మీద ఉన్న కుర్రవాడు దూరంగా చేయి చూపుతూ, అయ్యా అయ్యా, ఆ చెట్టు కింద ఉన్న ఎండుకర్రపుల్ల నాకు కావాలే అని మారం చేశాడు. ఉగ్రాక్షుడు భుజం మీద నుంచి కుర్రవాణ్ణి దించి కర్రపుల్ల తెచ్చి అతడికిస్తూ, ఈ కర్రతో ఏం చేస్తావు బాబూ అని ముద్దుగా అడిగాడు. వంటింట్లోకి కుక్కలు కోళ్ళు రాకుండా తరుముతాను అన్నాడు కుర్రవాడు. ఉగ్రాక్షుడు ఉలిక్కిపడ్డాడు. రాజకుమారుడు వంటింట్లోకి కుక్కలు కోళ్ళు రాకుండా తరమడమేమిటి? మీ అయ్య ఏం చేస్తుంటాడురా బాబూ అని అడిగాడు. వంటింట్లో మాంసం అన్నం వండుతాడు. ఏదైనా కుక్క మాంసం ఎత్తుకుపోయేందుకు వచ్చిందో ఈ కర్రతో నడుం ఎరగేస్తాను అన్నాడా కుర్రవాడు. ఇంత మోసమా? వంటవాడి కొడుకును రాజకుమారుడని చెప్పి నాకిస్తారా అంటూ ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి భుజాన వేసుకుని హుంకరిస్తూ కపిలపురం కోటకు బయలుదేరాడు.